Hi అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మా పండు కథ చెప్పమంటే చెప్తున్నాను. ఊర్లో ఒక రాజు ఉన్నాడంట పండు. ఆ రాజుకు 7 మంది కొడుకులంట పండు. 7 మంది కొడుకులు 7 ఏట్లకు పోయి చేపలు తెచ్చినారంట పండు. 7 చేపలు తెచ్చినారంట. చేప అని నీకు గుర్తుందా? 7 చేపలు ఎండేసినారంట పండు. ఎండేసింటే ఒక చేప ఎండలేదంట పండు. చేప ఎండలేదంట. ఒక చేప ఎండకపోతే ఏం చేప ఎందుకు ఎండలేదు అంటే దిబ్బ అడ్డం వచ్చింది అన్న. ఆవు మళ్ళా పేడ పెట్టేది, దిబ్బ అడ్డం వచ్చింది అన్నదంట. అప్పుడు దిబ్బ దగ్గరికి వెళ్ళి ఏం దిబ్బ ఎందుకు అడ్డం వచ్చినావు అంటే అప్పుడు ఆవు పేడ పెట్టింది అంటదంట. అప్పుడు ఆవు చేప ఎండకపోతే ఆవు పేడ పెట్టింది అనిందంట. ఏం ఆవు ఎందుకు పేడ పెట్టినావు అంటే పశువులోడు తోలకపోలేదు అనిందంట. ఏం పశువులోడు ఎందుకు తోలకపోలేదు అంటే పాప ఏడుస్తుంది అన్నాడంట. ఏం పాప ఎందుకు ఏడుస్తున్నావు అంటే నాకు చీమ కుట్టింది అనిందంట. ఏం చీమ ఎందుకు కుట్టినావు అంటే నా బంగారు పుట్లో ఏలు పెడితే నేను కుట్టనా అనిందంట పండు. కథ బాగుందా? మళ్ళీ చెప్పాలా? ఏమని చెప్పాలి? ఒక ఊళ్ళో అనాలా? ఏం చెప్పాలి? ఏమని చెప్పాలి కథ? ఒక ఊళ్ళో అనాలా? నీకు తెలుసా? ఒక ఊర్లో అనాలా? నువ్వు చెప్పు నాకు కథ, నువ్వు చెప్పు నాకు కథ. ఒక ఊర్లో చెప్పు. నీకు రాదా? రాదా? ఇంకేమొస్తుంది నీకు? ఆటో. ఇదండి ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.